నమస్తే, welcome to our channel. Shatavari ఈ మొక్క మనకు పరిసరాల్లో కనిపిస్తూనే ఉంటుంది, కానీ దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటో మనకు తెలియదు. ఇక దీన్ని ఏ విధంగా వాడాలో, ఇక ఏ జబ్బులకి ఎంత మోతాదులో వాడాలో తెలీదు. మరి శతావరి మొక్కను గుర్తించడం ఎలాగా, శతావరి మొక్కను ఏ మెడిసిన్లో వాడుకోవచ్చు, ఇలాంటి వివరాలను అడిగి తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు MD in Ayurveda doctor Suresh Jakhotia గారు. నమస్తే డాక్టర్, welcome to our channel.
నమస్తే అమ్మా.
Doctor, Shatavari అని మనం చూస్తూ ఉంటాం, పరిసర ప్రాంతాల్లో పెరుగుతుంటే చెప్తూ ఉంటారు. సో శతావరి ఐడెంటిఫికేషన్ అంటే ఏం చెప్తారు?
చూడండి, శతావరి దాని పేరే శతావరి అంటే 100 మందిని అది కనే కెపాసిటీ ఉన్న వాళ్ళకి శతావరి చెప్తారు.
ఓకే.
అంటే లేడీస్కి లేడీస్లో ఉన్న జనరేషన్ కెపాసిటీ అది పెంచుతుంది, అందుకోసం దాని పేరు శతావరి. ఇంకొకటి రెండోది ఏమంటే దానికి వేర్లు ఉంటాయి. ఆ వేర్లు ఏ విధంగా ఉంటాయి, చిన్న చిన్నగా వేర్లు ఉంటాయి ఇవి. సో ఈ వేర్లు ఏమంటే 100 100 లాగా వస్తాయి, బంచ్ బంచ్ లాగా వస్తాయి, అందుకోసం కూడా దాన్ని శతావరి చెప్తారు.
ఓకే.
సో ఇది మన తెలుగులో ఏమో పిలిపీచర, దీన్ని సంస్కృతంలో ఆస్పరాగస్ రెసిమోజా అని చెప్తారు. సో ఇది వైల్డ్లో వస్తుంది, ఇప్పుడైతే కమర్షియల్గా చాలా కల్టివేషన్ కూడా అవుతుంది. సో ఇది మన మెడిసిన్లో ఆయుర్వేదంలో వన్ ఆఫ్ the చాలా చాలా ఇంపార్టెంట్ మెడిసిన్ ఉన్నది శతావరి.
డాక్టర్, మరి శతావరి health బెనిఫిట్స్ అంటే ఏం చెప్తారు?
శతావరి దానిలో ముఖ్యమైన ప్రయోజనాలు ఏమో వేర్లు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారులే, ఇదే వేరు ఇంకా పొడుగు ఉంటుంది, ఒక హాఫ్ ఫీట్ 1 ఫీట్ అట్లా ఉంటుంది. ఆ వేర్ని మనం దాన్ని తోలు తీసేసి ఎండబెట్టుకుంటాం, ఎండబెట్టి దాన్ని పొడి చేసి వాడతాం.
ఓకే.
అదే మనకు యూజ్ పార్ట్ అది ఉన్నది. సో దాన్ని మనం మెడిసిన్గా యూజ్ చేస్తాం.
సో అంటే వేర్లు అంటే ఇలా ఈ విధంగానే ఉంటాయి రౌండ్గా.
ఇంకా పెద్దగా ఉంటాయి రౌండ్. ఇదైతే చిన్న బడ్డు ఉన్నది, దీని పొడుగు ఉంటుంది 1 1 ఫీట్ 2 2 ఫీట్. ఎక్కడ నీళ్ళు ఉంటే అక్కడ పొలాల్లో అయితే పోతే 1.5 2 ఫీట్ కూడా అంత పొడుగుగా ఉంటుంది.
ఓకే.
ఆ వేరు మనం ఎండబెట్టి దాన్ని పొడి చేసి మందుల్లో వాడతాం.
సో డాక్టర్, దాన్ని ఏ విధంగా వాడాలి, దేనికోసం?
దాని పొడి ఉంటుంది చూడండి, అది ముఖ్యంగా లేడీస్ డిసార్డర్స్ అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఇర్రెగ్యులర్ మెన్సెస్ దానిలో బాగా పనిచేస్తుంది. దాన్ని మంచిగా ఎండబెట్టి పొడి చేసి పొద్దున్న ఒక స్పూన్ 2 to 3 grams పాల్లో పొద్దున్న సాయంత్రం వేసుకుంటే ఈ ఇర్రెగ్యులర్ మెన్సెస్, బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ తక్కువ అవుతుంది. రెండోది లాక్టోజెనిక్ అంటే చనుపాలు. ఇప్పుడు మనకు చాలా పరిస్థితి ఉన్నది, చాలా మంది లేడీస్కి డెలివరీ అయిన తర్వాత పిల్లలకి పాలు వస్తలేదు. సో దాంతో పిల్లలు కుపోషణ, మనకి మాల్ న్యూట్రిన్స్ అవుతున్నారు. సో వాళ్ళకి ఈ మొక్క అమృతం లాగా పనిచేస్తుంది.
ఓకే.
సో వాళ్ళకి ఏంటంటే రోజుకి 2-3 స్పూన్లు పాల్లో కలుపుకొని తాగితే ఒక 1 or 2 డేస్లోనే బ్యూటిఫుల్గా పాలు వస్తుంది, చనుపాలు. ఆ పాలతోనే పిల్లలకి ఆరోగ్యం చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ జనరేషన్ని మనం మంచిగా హెల్తీగా తయారు చేయాలంటే దానిలో one of the best plant is Shatavari. Next generation
Doctor, చూస్తే కానీ అంటే దానికోసం అనేక రకాల మెడిసిన్స్ వాడడం, మళ్ళీ దానివల్ల పాలు ఉత్పత్తి కావడం, ఇక ఆ పాలు తాగడం వల్ల మళ్ళీ పిల్లలు అంతగా ఉండరు.
హెల్తీగా ఉండరు,
సో ఇదైతే చాలా న్యాచురల్ కాబట్టి సో దీని నుంచి తీసిన ఆ పౌడర్ని తీసుకుంటే ఖచ్చితంగా health బెనిఫిట్స్ అయితే, healthy బేబీస్ అయితే ఉంటారు.
healthy health benefits ఉంటాయి, healthy బెనిఫిట్స్ ఉంటారు.
సో డాక్టర్, ఇంకా health బెనిఫిట్స్ అంటే ఏం చెప్తారు?
ఇంకా ముఖ్యంగా ఇది హార్మోన్స్, ముఖ్యంగా లేడీస్, ఇది మనం జనరల్గా ఏంటంటే లేడీస్ హార్మోన్స్కి చాలా బాగా పడుతుంది. దాంతోపాటు ఇది దీన్ని ఒక గుణం ఉన్నది చక్షుష్య. చక్షుష్య అంటే కంటి చూపి కోసం. ఇది ఎవరైనా వాడవచ్చు. పొద్దున ఒక స్పూన్, సాయంత్రం ఒక స్పూన్ పాల్లో కలుపుకొని తాగితే కళ్ళు చక్షు వ్యాధి అంటే మనం స్పెక్స్ లేకుండా మన చూపు ప్రాబ్లం ఏమైనా ఉంటే లెన్సెస్ అవి కూడా తక్కువైపోతాయి.
స్పెక్స్ లేకుండా పని.
సో దాన్ని చక్షుష్య అని చెప్తారు.
ఓకే.
సో దీనిలో ఒక అది చాలా బ్రహ్మాండమైన
అంటే ఎవరైనా సైట్ తో బాధపడుతుంటే అది తగ్గిపోతుంది సైట్ రేంజ్ అనేది.
తక్కువైపోతుంది.
ఓకే.
మళ్ళీ అదే విధంగా మనం చాలా మంది లేడీస్ చెప్తాం, కానీ శుక్రధాతు మనం సిమెంట్ తక్కువ ఉంటుంది ఎవరికైనా, వాళ్ళు కూడా దీంతో పాటు అశ్వగంధ కలిపి వేసుకుంటే అది కూడా ఇంపార్టెన్సీ ప్రాబ్లం, స్పర్మ్ కౌంట్ తక్కువ ఉంటే అది కూడా పెడుతుంది దీంతో. సో ఈ విధంగా కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జెంట్స్ లేడీస్ ఇద్దరికి చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. అంటే
ఈ విధంగా చాలా బ్రహ్మాండం.
ఓకే. సో అంటే రెగ్యులర్ గా తీసుకోవచ్చు అంటారు ఎవరైనా కానీ?
రెగ్యులర్గా ఇది మన ఆయుర్వేదంలో ఏం చెప్పండి, రసాయనం చెప్పిండు. రసాయనం అంటే రెగ్యులర్గా మనం వాడచ్చు, ఒకటి ఏం ప్రాబ్లం లేదు. ఒకటి ఏమంటే ఇది చాలా కూలింగ్ ఉంటుంది, శీతవీర్యం. సో ఎవరికైనా జలుబు ప్రాబ్లం ఉన్నది, ఆస్తమా ప్రాబ్లం ఉన్నది, వాళ్ళు మాత్రం ఇది అవాయిడ్ చేయాలి. ఎందుకంటే దీంతో వెంటనే ఆస్తమా అటాక్ కానీ సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఎందుకంటే కూల్ వలన వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అందుకోసం వాళ్ళు కొంచెం అవాయిడ్ చేయాలా, మిగతా వాళ్ళు ఏం ప్రాబ్లం కాదు. ఇంకొకటి స్పెషల్ ఇప్పుడు ఎండాకాలం ఉంటుంది. ఎండాకాలం అందరూ ఒక నెల 15 రోజులు పాల్లో కలుపుకొని ఇది తాగితే అసలు మీరు ఎంత ఎండలో కూడా పోండి, మీకు వడదెబ్బ తగలదు, అంత బాడీ కూల్ ఉంటుంది, ఇంకా చెమటలు రావు, బాడీ మంచిగా దప్పిక రాదు. ఈ విధంగా ఈ చెట్టు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఓకే డాక్టర్, మరి దీని లీవ్స్ కూడా కనిపిస్తున్నాయి. సో లీవ్స్ వల్ల బెనిఫిట్స్ అంటే ఏం చెప్తారు?
దీన్ని లీవ్స్ గురించి కూడా ఒక చిన్న రీసెర్చ్ జరిగింది. సో దీని ఆకులు ఉంటాయి చూడండి, మంచిగా దంచేసి చిన్న పిల్లలకి లూజ్ మోషన్స్ అయితే చూడండి, సో దానిలో దంచి కొంచెం మజ్జిగలో కానీ పాలు కలుపుని ఇస్తే నీళ్ళు విరేచనాలు తక్కువ అవుతుంది ఇమీడియట్లీ దాని ఆకులతో.
ఓకే.
ఇంకా వేరే పెద్ద అయితే రూల్ లేదు, చిన్న పిల్లలకి మాత్రం ఇది బ్రహ్మాండంగా దాని ఆకులు మోషన్స్ని ఆపేస్తుంది. ఈ విధంగా చాలా బాగా పనిచేస్తాయి.
ఓకే.
It's a very good general tonic అని చెప్పొచ్చు, మేల్ ఫీమేల్స్ ఇద్దరికి.
సో న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి డాక్టర్
న్యూట్రిషన్ వాల్యూ ఒక ఫుడ్ సప్లిమెంట్ లాగా మనం వాడుకోవచ్చు. శతావరి దాని వేరే పని చేస్తుంది, మిగతాది పెద్ద యూజెస్ ఏం లేదు, మెయిన్ దాన్ని వేర్లో ఉంటుంది.
దాని వేరుని?
ఇంకొకటి మనం ఏమంటే ఇప్పుడు కమర్షియల్గా దాన్ని చాలా మార్కెట్ చాలా వస్తుంది. సో మనం రైతులకు ఇది కల్టివేషన్ చేసడానికి ఎంకరేజ్ చేయవచ్చు, ఎందుకంటే ఇది చాలా టైం పడుతుంది, 2 to 3 years crop అది.
ఓకే.
సో ఎక్కడంటే ఎక్కడైనా చిలక మనం ఉసుకే నేల ఉంటుంది, ఎక్కడ కాలువలు ఉంటాయి, అక్కడ బ్రహ్మాండంగా పెడుతుంది.
ఓకే.
సో ఈ విధంగా మనము ఫ్యూచర్లో ఏమైనా రైతులు ఇది కల్టివేషన్ చేస్తే మంచి మార్కెట్ ఉంటుంది. ఇంకొకటి మన సిటీ వాళ్ళు ఏమంటే మనము ఇట్లా బ్యూటిఫుల్గా డిజైన్ కాక పెట్టుకోవచ్చు, ఒక మంచిగా లుక్ వస్తుంది ఇంట్లో. ఏదో పిచ్చి పిచ్చి మొక్కలు పెట్టే బదులు ఇట్లా చుట్టూ పెట్టుకుంటే ఒక చెట్టు మంది మొక్కల్ని పెంచినట్లు ఉంటుంది, చూసేదానికి కూడా అందంగా ఉంటుంది,
ఎస్ డాక్టర్, ఇక అదే విధంగా ఇంట్లో పెంచుకోవచ్చు అసలు బ్యూటిఫుల్ కోసం అని, బ్యూటీ కోసం అని అన్నారు, అండ్ డెకరేటివ్ ఐటమ్గా కూడా.
బ్యూటిఫుల్గా ఉంటుంది, పెంచుకోవచ్చు, డెకరేటివ్గా కూడా పనిచేస్తుంది యాక్చువల్గా.
సో డాక్టర్, అప్పుడు ఈ వేర్లు అనేవి పైకే వస్తాయంటారా?
వస్తాయి, ఎందుకంటే కుండీ నిండిపోయింది అనుకోండి, ఆ వేరు పైన వస్తుంది. ఇప్పుడు మనం తీస్తున్నాం ఇది, ఈ విధంగా తీసుకొని మనం వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
కానీ
ఎట్లాగో మన మార్కెట్లో చూస్తే అంతగా మనకి ఫ్రెష్ ఐటమ్ అనేది దొరకదు కాబట్టి సో ఈ విధంగా వాడుకోవచ్చు.
అది మనం తీయొచ్చు. మీకు 6 నెలల తర్వాత మొత్తం కుండి తీసి దానిలో ఉన్న వేర్లు తీసేయచ్చు, మళ్ళీ పెట్టవచ్చు, మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది.
ఓకే.
అది మొండి చెట్టు, పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
ఓకే.
రోజుకి ఒక మగ్గు నీళ్ళు వేస్తే సరిపోతుంది, పెద్ద ప్రాబ్లం.
ఓకే, అన్ని సీజన్స్లో ఉంటుంది.
అన్ని సీజన్లో ఉంటుంది. కొంచెం ఎండాకాలం కొంచెం ఎండిపోతుంది, మళ్ళీ మంచిగా ఆకులు ఇప్పుడు వచ్చినాయి చూడండి, ఫ్రెష్ ఆకులు వస్తూనే ఉంటాయి దానికి.
చూస్తే కానీ ఇది చూడడానికి ఏదో ప్లాస్టిక్ చెట్టు లాగే ఉంది డాక్టర్,
ప్లాస్టిక్స్ అట్లా ఉంటుంది. <laughs> సో దీన్ని ఆస్పరాగస్ స్పీసీస్ అని చెప్తారు.
కానీ ఇది
సో మన ఇండియాలో ఇది దాదాపు 21 వెరైటీస్ ఉన్నాయి ఆస్పరాగస్. సో దానిలో మనం ఆస్పరాగస్ రెసమోసా అని మెడిసినల్ ప్లాంట్ ఉంటుంది, అదే వాడుతున్నాం. ఇట్లా మీకు పెళ్లి పందరిలా వేస్తే చూడండి, అది వేరే, ఇది కూడా అదే స్పీసెస్ కానీ అది వేరే. ఇది ఆస్పరాగస్ రెసిమోసా అని సైంటిఫిక్ గా ఇది మనం చూసుకొని అదే వాడాలి.
కానీ దీన్ని చూస్తే ముళ్ళు ఉన్నాయి కదా?
ముళ్ళు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, ఏం కాదు.
సో ఇది ఆ జాతి మొక్క. ఓకే.
లిలియేసి ఫ్యామిలీది ఉంటుంది ఇది, లిల్లీ ఫ్యామిలీది ఉంటుంది.